దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ప్రీతికరమైన 7వ రోజు ప్రసాదంగా అమ్మవారికి నివేదించే కదంబాన్ని మీరు పర్ఫెక్ట్ మెథడ్లో ఎలా చేసుకోవాలనేది వీడియోలో డీటెయిల్డ్గా చూపిస్తాను. ఒకసారి చూసేయండి. వీడియోని స్కిప్ చేస్తే మాత్రం కొన్ని టిప్స్ చెప్తాను, అవి మీకు బాగా యూస్ఫుల్ అవుతాయి. ఛానల్ని కానీ వీడియోని కానీ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please like, share and subscribe to our channel. So ఎంతో కమ్మనైన రుచికరమైన ఈ కదంబాన్ని ఈజీ అండ్ క్విక్గా పర్ఫెక్ట్ మెథడ్లో ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను, చూసేయండి. లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే ఒక కుక్కర్ తీసుకొని ఇందులో నేను ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. ఒక కప్పు రైస్కి హాఫ్ కప్పు కందిపప్పును తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పప్పుని రైస్ని మంచిగా శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. 2-3 సార్లు మంచిగా కడుక్కుంటే దుమ్ము నలకలు ఉంటే పోతాయి. ఇవి వాష్ చేసుకొని వస్తాను. ఇప్పుడు మంచిగా వాష్ చేసేసుకున్నాను. ఇందులో ఎసురు పోసుకోవాలి. నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను కదా, 1.5 కప్పు అనుకోండి మొత్తం మీద. నేను 3.5 కప్పులు నీళ్ళు అయితే పోస్తున్నాను. ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. టెక్స్చర్ చాలా బాగా వస్తుంది అనమాట. సో మూత పెట్టి స్టవ్ వెలిగించి కనీసం 3 విజిల్ అయితే రానివ్వాలి మీడియం ఫ్లేమ్లో. ఈలోపు నేను కూరగాయ ముక్కలన్నీ కట్ చేసుకున్నాను. ఈ కదంబానికి 9 రకాల కూరగాయలు వేస్తే చాలా శ్రేష్టం అనమాట. సో నేను ఇక్కడ చూపించిన ఈ కూరగాయలన్నీ రెడీ చేసుకోవాలి మెజర్మెంట్ వైజ్గా. సో సుమారుగా నేను తీసుకున్న ఈ కూరగాయ ముక్కలన్నీ మంచిగా వాష్ చేసేసి శుభ్రం చేసుకొని పీల్ చేయాల్సిన పీల్ చేసేసుకున్నాను. ఏ రకమైన కూరగాయలైనా వేసుకోవచ్చు, కానీ కదంబంకి మంచి టేస్ట్ను కానీ కంపల్సరీగా సాంప్రదాయబద్ధంగా వేసే దాంట్లో ముఖ్యమైనది గుమ్మడికాయ అనమాట. ఆరెంజ్ కలర్ ఉంటుంది కదా, అది మాత్రం స్కిప్ చేయొద్దు. ఇందులో ఒక కప్పు నీళ్లు పోసి బాయిల్ చేయాలి. కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు మూత పెట్టి బాయిల్ చేసి తొందరగా బాయిల్ అవుతుంది. బాయిల్ అవుతున్నప్పుడు మూత తీసి ఇందులో కొంచెం పసుపు, సరిపడా ఉప్పు వేసి మంచిగా కలిపేసుకోవాలి. కలిపి ఈ విధంగా లెవెల్ చేసుకోవాలన్నమాట. ముక్కలన్నీ ఈవెన్గా కుక్ అవుతాయి. సో సిమ్లో పెట్టేసి బాయిల్ అవుతున్నప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. ముక్కలన్నీ మంచిగా సాఫ్ట్గా ఉడికిపోవాలన్నమాట. ఇందులో నేను ఒక స్పూను కారం, హాఫ్ నుంచి ఒక స్పూను ధనియాల పొడి వేసి కలుపుతున్నాను అనమాట. సో ఈ వెజిటబుల్స్ అన్నీ కుక్ అయిన తర్వాతే కారం వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి, లేదంటే తొందరగా కుక్ అవ్వదు. ఇందులో ఒక 250 ml చింతపండు రసాన్ని మంచిగా పిసుక్కొని ఆ రసాన్ని మాత్రమే తీసుకున్నాను. ఇందులో వేసుకొని కలుపుకొని మూత పెట్టాలి. కూరగాయ ముక్కలు ఏమైనా 1-2 ఉడకపోతే సో ఈ చింతపండు రసంలో మంచిగా ఇమిడిపోతాయి అన్నమాట. సో ఎలా చెక్ చేయాలంటే అన్నిటికన్నా హార్డ్గా ఉండేది ములక్కాయ కాబట్టి నేను ఇక్కడ ములక్కాయని చెక్ చేస్తాను.
సో ములక అయితే మంచిగా ఉడికిపోయింది. సో ఈ టైంలో మనం ఈ కుక్కర్ విజిల్ పోయి ఉంటుంది ఈ పప్పు అన్నము. ఒకసారి చూసుకుందాము టెక్స్చర్ ఎలా ఉందనేది. పర్ఫెక్ట్గా కుక్ అయిందండి పప్పు అన్నము. సో ఈ అన్నాన్ని మనం ఈ వెజిటబుల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఈ రైస్ అంతా ఈ ముక్కలకి మంచిగా కలిసిపోవాలి, ఎక్కడ గడ్డలు లేకుండా ఈ విధంగా మెదుపుకోవాలి. చక్కగా కలిసిపోయింది ఫ్రెండ్స్, చక్కగా ఉడుకుతుంది ఈ విధంగా. ఈ టైంలో మనం ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. సో ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మగ్గ పెట్టాలన్నమాట. ఒక 2 నిమిషాలైనా మగ్గ పెట్టండి. మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఎక్కువ టైం పట్టదు రైస్ వేసిన తర్వాత. సో నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి దీనికి మంచి తాలింపు వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండే తాలింపుని చూపిస్తున్నా చూడండి. వీడియోని స్కిప్ చేయొద్దు. ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగపడుద్దని చేస్తున్నాను. ఛానల్ని ఎంకరేజ్ చేయండి ప్లీజ్. సో ఇందులో 2 స్పూన్లు నూనె వేసుకున్నాను, 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. సో హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు ఇలా చేయండి, లేదంటే 4 స్పూన్లు నెయ్యి వేసుకోండి, ఇంకా కమ్మగా ఉంటుంది. ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూను తాలింపు గింజలు, 1-1.5 స్పూన్లు మన టేస్ట్ని బట్టి వేసుకోండి. సో అవి వేగుతున్న ఎండుమిర్చిని 2గా తుంచి వేసుకోవాలి. అలాగే 2-3 టేబుల్ స్పూన్లు జీడిపప్పులు వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు, ఎన్ని రకాలైనా వేసుకోవచ్చు. ఇవి సన్న సెక మీద వేయిస్తూ ఉండండి. జీడిపప్పులు వేగుతూ ఉన్నప్పుడే ఇందులో మిరియాల పొడి వేస్తున్నాను, ఒక పావు స్పూను, ఒక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. అలాగే ఒక పావు స్పూను ఇంగు వేసుకోవాలి. వేసుకొని ఎక్కువసేపు ఉంచకూడదు, మిరియాలు మాడిపోతాయి. ఫైనల్గా ఇందులో ఒక రెమ్మ కరివేపాకు తుంచి వేసుకొని చిటపట్లాడాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపును మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఈ కదంలోకి ఇలాగా వేసేసుకోవటమే. ఇంతేనండి, చాలా ఈజీగా కదంబం రెడీ అయిపోయింది. ఈ దసరా నవరాత్రుల్లో 7వ రోజు అమ్మవారికి ప్రసాదమైన కదంబాన్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని అమ్మవారికి నివేదిస్తారని అనుకుంటున్నాను. మీరు ఈ రెసిపీ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో అని మీ కమెంట్ చేయండి కింద కమెంట్ సెక్షన్లో. అలాగే ఇలాంటి పండగ ప్రసాదాల కోసం మరిన్ని రెసిపీస్ చూడటం కోసం మా ఛానల్లో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అవి కూడా చూడండి. ఈ దసరా నవరాత్రి ప్రసాదాలే కానీ మిగతావి కూడా చాలా మీరు మా ఛానల్లో చూడొచ్చు అనమాట. సో అంతేనండి, ఈ వీడియో ద్వారా మంచి రెసిపీని మీతో షేర్ చేసుకున్నానని అనుకుంటున్నాను. ఎంతో రుచికరమైన టేస్టీగా ఉండే ఈ కదంబాన్ని మనం ప్రసాదానికే కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తిన్న ఆరోగ్యమే, అలాగే లంచ్కి తీసుకున్నా కూడా మంచి పౌష్టికాహారం అని చెప్పుకోవచ్చు. మీకు ఈ కదంబం రెసిపీ నచ్చినట్లయితే, మీరు కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే please like, share and subscribe to our channel. Thanks for watching.